ప్రజల ముందుకు తీసుకొచ్చారు. ఇది మొదటిది. ఇక మా వర్గానికే చెందిన బీసీ కులానికి చెందిన జోగి రమేష్ గారు నిన్న మాట్లాడిన మాటలు అధికారంలో ఉంటే ఒకలాగా, అధికారంలో లేకుంటే ఒకలాగా వైసీపీ వాళ్ళు ఎలాగన్నా డ్రామాలు చేయగలరని ఇంకొకసారి నిరూపణ అయింది. నిన్న ఆయన వీడియో నేను కూడా చూశానండి. బలహీన వర్గాల మీద దాడులు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారని నా పేరుతో పాటు పెద్దలు కొనకళ్ళ నారాయణ గారు, పితాని గారు, అనగాని గారు, ఇక కేఈ కృష్ణమూర్తి గారు పేర్లు తీసుకున్నారు. మరి ఇదే జోగి రమేష్ గారు అధికారంలో ఉన్నప్పుడు ఇదే నాయకుల మీద జరిగిన దాడులకి ఆ రోజు గుర్తు రాలేదా రక్త సంబంధికులు, బలహీన వర్గాలని? సూటిగానే ప్రశ్నిస్తున్నాను. ఆయన అన్న మాటలనే ఆయనకు ప్రశ్నిస్తున్నాను. ఈరోజు శిరీషమ్మ మాట్లాడాలి, కొనకళ్ళ నారాయణ గారు మాట్లాడాలి, పితాని సత్యనారాయణ గారు మాట్లాడాలి, అనగాని సత్యప్రసాద్ అన్న మాట్లాడాలి, కేఈ కృష్ణమూర్తి గారి కుటుంబం మాట్లాడాలి అంటున్నారు కదా. వాళ్ళందరి సంగతి ఎందుకండి, నా గురించే మాట్లాడతాను. మీరు ఏ గౌతు లచ్చన్న గారి గురించి మాట్లాడారో ఆ గౌతు లచ్చన్న గారి విగ్రహాలు తీసేస్తానని ఇక్కడ ఒక పశువు మాజీ మంత్రి మాట్లాడినప్పుడు మీ నోరు పెగల్లేదే? ఆ రోజు గౌతు లచ్చన్న గారితోని రక్త సంబంధం, బీసీలతో రక్త సంబంధం మీకు గుర్తుకు రాలేదే? ఒక మహిళనైన నన్ను పలాసలో ఎంత ఇబ్బందికి గురి చేసినప్పటికీ దానికి పరాకాష్ఠగా నా మీద సిఐడి కేసు పెట్టి సిఐడి ఆఫీసుకి పిలిపించి రోజంతా ఇబ్బంది పెట్టినప్పుడు మీకు గౌతు లచ్చన్న గారి మనవరాలు, మీ సోదరి శిరీష గుర్తుకు రాలేదే? ఆ రోజు మీ అందరికీ కళ్ళకు కనిపించింది జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా తృప్తిపరిస్తే మీకు వచ్చే పదవులు. మీకన్నా ముందు ఇక్కడ ఉన్న మాజీ పశువుల మంత్రి సీదిరి అప్పలరాజు గారు ఈరోజు ప్రపంచమంతా విజనరీగా మాట్లాడుతున్న చంద్రబాబు నాయుడు గారి మీద ఎలాంటి అగౌరవ మాటలు అసెంబ్లీలో మాట్లాడారో రాష్ట్రమంతా సాక్ష్యం. ఆయనకి మంత్రి పదవి వచ్చింది. మీరు అదే దారిలో వెళ్ళి పదవిలో ఉన్నాం కదా, అధికారంలో ఉన్నామన్న అహంకారంతో చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళినందుకు మీకు తాయిలం మరొక మంత్రి పదవి. ఆ రోజు రాని బలహీన వర్గాల గుర్తు ఈ రోజు ఎలా గుర్తొస్తుందండి? మీకు అవసరం ఉందనా? ఇక బలహీన వర్గాలంటే మన సొంత కులంలో ఉన్న ఐదుగురు నాయకులే కాదు, చాలామంది ఉన్నారు. ఒక అచ్చెన్నాయుడు గారు, ఒక కొల్లు రవీంద్ర, ఒక సుధాకర్ గారని షెడ్యూల్ కాస్ట్కి చెందిన ఆయన, ఒక చంద్రయ్య, ఒక సుబ్బన్న, ఇంతమందిని చంపేస్తుంటే మీకు బలహీన వర్గాలు గుర్తుకు రాలేదా అండి జోగి రమేష్ గారు? ఈరోజు మీరు చేసిన తప్పులు ప్రజల ముందు వచ్చేసరికి ప్రతిపక్ష పార్టీలో ఉన్న, అంటే మీకు ప్రతిపక్ష పార్టీలో ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న మేమందరం మీకు గుర్తొచ్చాం. మా అందరికీ ఇబ్బంది కలిగినప్పుడు ఎక్కడ నోరు చెవులు కళ్ళు మూసుకొని కూర్చున్నారు? ఏ పార్టీలో ఉన్నా పార్టీ సిద్ధాంతాలకి గౌరవించేది బీసీ కులాలే. కానీ అధికారంలో ఉన్నంత మాత్రాన బీసీ కులాల మీద అఘాయిత్యాలు, అక్రమాలు జరుగుతుంటే కూడా పదవి కోసం నోరు మూసుకున్నది మీరు.
బీసీ కులాల్ని రోడ్డు మీద వదిలేసి మీ పదవి చూసుకున్న మీకు ఈరోజు ఇబ్బంది కలిగినప్పుడు మా పేర్లు ఉచ్చరించే అర్హత కూడా లేదు. మీరు చేసిన పాపాలకి, మీరు చేసిన తప్పులకి ఆ తప్పుల్ని నిరూపించి మరి మీరు రేపు శిక్ష అనుభవించబోతున్నారు.
చూస్తే కనుక ఈ తరుణంలో ఆయన వెనుకబడిన వర్గాల్ని ఎందుకు ప్రస్తావించ అంటే ఆయనకి ఇంకా మరొక తరుణం లేనటువంటి నేపథ్యంలో దాన్ని డయాసి చేసుకున్నారనుకోవచ్చా?
ఏ దారి లేనప్పుడు ఏదో ఒక సామెత నాకు ఇంకా తెలియట్లేదండి, తెలుగు మీడియం అయినా కూడా కొన్ని సామెతలు. ఈరోజు అన్ని దారులు మూసుకుపోయాయి. కనీసం జగన్మోహన్ రెడ్డి ఎవరిని కాపాడలేడు. ఎందుకంటే వెళ్ళి లండన్లో కూర్చున్నాడు, మీ అందరూ పోరాటాలు చెయ్యండి, మీరు అరెస్ట్ అవ్వండి, బాగుంటే మీరు బ్రతుకుంటే మళ్ళీ చూస్తాను మిమ్మల్ని అని వెళ్ళి లండన్లో కూర్చున్న నాయకుడి మీద నమ్మకం లేక చేసిన తప్పులు ప్రజల ముందుకి బయటకు వచ్చేస్తున్నాయని ఆఖరి ఆయుధం. ఈరోజు గమనించండి, ఎక్కడా గుర్తుకు రాని కులం కొంతమంది జోగి రమేష్ గారు లాంటి కొంతమంది నాయకులకి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు, రాజకీయాల్లో ఇబ్బందులు కలిగినప్పుడు మాత్రమే గుర్తొచ్చే ఇలాంటి వాళ్ళని కుల సంఘాలు కూడా ఒక్కసారి వాళ్ళు చేసిన గురించి ఆలోచించాలి. నిజంగా బీసీ సంఘాలు అన్నప్పుడు నీకు అంత మర్యాద ఉండుండి, అంత ప్రేమ ఉండుంటే ఈ లచ్చన్న గారి కుటుంబం మీద, లచ్చన్న గారి మనవరాల మీద, ఇతర బీసీల మీద మీ పార్టీ తప్పు చేసినప్పుడు కనీసం గలమెత్తి మీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క మాట మీరు చెప్పుండుంటే ఈరోజు మీ మీద కనీసం జాలైనా ఉండేది. మీరు మీ అవసరాలకి కులాలను ఉపయోగించుకుంటారు తప్పితే మీకు కులాలు ముఖ్యం కాదు, మీకు మీ పదవులే ముఖ్యం. అలాంటి వాళ్ళని కుల సంఘాలు కూడా పక్కన పెట్టాలని, మీకు ఈరోజు కులం గుర్తొచ్చిందంటే మీకు వేరే దారి లేక గుర్తొచ్చిందని మీ సోదరుగానే సవినయంగా మీకు మనవి చేసుకుంటున్నాను.
చూస్తే కదా నకిలీ మద్యం విషయం.